Hi friends, hi friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు అందరూ వాకింగ్ చేస్తున్నారు కదా ఫ్రెండ్స్. ప్రతిరోజు అందరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. ఫ్రెండ్స్, మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ ఈరోజు ఒక గొప్ప పండుగ వసంత పంచమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ప్రతిరోజు అందరూ వాకింగ్ చేస్తున్నారు కదా. ఎవరైనా వాకింగ్ చేయకపోతే ఈరోజు గొప్ప రోజు, ఈరోజు ప్రారంభించండి. ఈరోజు గొప్ప రోజు, ఈరోజు ప్రారంభించండి వాకింగ్. ఓకేనా ఫ్రెండ్స్? ఒక ఇరవై నిమిషాలు స్టార్ట్ చేయండి. ఈరోజు ఒక ట్వంటీ మినిట్స్ నేను వాకింగ్ చేస్తా అని అనుకొని చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వసంత పంచమి, సో ఖచ్చితంగా నేను ఒక ట్వంటీ మినిట్స్ వాకింగ్ చేస్తా అని అనుకొని ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. మన కోసం మనం ప్రతిరోజు వాకింగ్ చేసుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. నవ్వడం యోగా. సో ఫ్రెండ్స్, ప్రతిరోజు వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా ఆనందంగా జీవిద్దాం ఫ్రెండ్స్. ఈరోజు ప్రతిరోజు జోక్ ఒక జోకును మేము ముందుకు తీసుకొస్తున్నాను కదా ఫ్రెండ్స్. ప్రతిరోజు అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతో. మరి ఈరోజు జోక్ ఏంటి అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్. ఈరోజు ఏం జోక్ అంటే, ఒక ఇంటిలో కొత్తగా కోడలు వస్తుంది, అంటే వాళ్ళ కొడుకు పెళ్ళి అవుతుంది. అయితే వాళ్ళ అత్తమ్మ అంటుంది, అంటే ఇప్పుడు కోడలి పిల్ల వచ్చింది ఇంటికి, అయితే వాళ్ళ అత్తమ్మ అంటుంది ఆమెతోటి, ఏమంటుంది, కోడలి పిల్ల కోడలి పిల్ల ఎవ్వరి పక్కింటి వాళ్ళు ఎవరి మాటలు నమ్మకు, ఓకేనా? పక్కింటి వాళ్ళు ఎవరి మాటలు నమ్మకు, ఎందుకంటే అసలు నమ్మనే నమ్మకు అని చెప్తుంది. పక్కింటోళ్ళ అంటే పక్కింటోళ్ళు అందరి కావు, కొందరి కొందరి పేర్లు చెప్తుంది, ఇట్లా వాళ్ళ వాళ్ళ మాటలు అస్సలు నమ్మకు అని చెప్తుంది. అయితే అని అట్లా అని మళ్ళీ ఏమంటుంది, మరి ప్రొద్దున మరి ఆమె ఏం చెప్పింది, పక్కింటి వాళ్ళ మాటలు నమ్మకని చెప్పి మళ్ళా ఏం చెప్పింది ప్రొద్దున ఆమె ఆమె ఏం మాట ఆమె ఏమని చెప్పింది అని అడిగింది. అడగగానే అప్పుడు కోడలు ఏం చెప్తుందంటే, అంటే ఎవరైతే ఎవరి పేరు చెప్పి ఆమె మాట నమ్మకని అన్నలో ఆమెనే మార్నింగ్ చెప్పింది అన్నట్టు. మరి ఆమె ఏం చెప్పింది అని అంటే నమ్మకని అని చెప్పింది ఇప్పుడు అత్తమ్మ. అయితే అప్పుడు కోడలి పిల్ల ఏం చెప్తుంది, ఆమె ఈమె ఆమె ఏం చెప్పినా నమ్మకు అని చెప్పింది కదా. అప్పుడు కోడలి పిల్ల ఏమంటుందంటే, మరి పొద్దున ఏం చెప్పిందని అత్తమ్మ అడిగింది. అత్తమ్మ అడిగితే అప్పుడు కోడలు ఏం చెప్తుందంటే, ఆమె ఏం చెప్పిందంటే అత్తమ్మ, మీ అత్తమ్మ చాలా మంచిది అని చెప్పింది. ఈ అత్తమ్మ ఏమన్నది, ఆమె ఏం చెప్పిన నమ్మకన్నది. అయితే ఆమె ఆమెకి ఏం చెప్పింది ఈమె కోడలకు, మీ అత్తమ్మ చాలా మంచిది, చాలా కష్టపడ్డది, చాలా మంచి ఆమె అని చెప్పింది అనగానే, చూసారా ఫ్రెండ్స్, అంటే మనము ఇతరులలో ఉన్నటువంటి విషయాన్ని నెగిటివ్గా ఎప్పుడు చూడద్దు. ఆ ఉద్దేశం, ఈ జోక్ ఉద్దేశం ఏంటంటే, మనం అనుకుంటాం ఏ ఆయన అంతే ఈయన ఇంతే ఇట్లా, అరే మారు ఎందుకు మారు మార్పు అనేది వస్తుంది కదా జీవితంలో, మనం మనుషులం కదా. అంటే ఒక వ్యక్తి మీద మీరు పెట్టుకున్నటువంటి అభిప్రాయాన్ని ఎప్పుడు అలా ఉంచుకోవద్దు. ఆయన మారవచ్చు, మార్పు రాదా? చిన్నప్పటి నుంచి పెద్దగా అయ్యే వరకు ఎన్నో మార్పులు జీవనంలో వస్తాయి. సో ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా అంటే మార్పులు అనేటివి సహజం, వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా అదే ఒపీనియన్తో, అంటే ఏ వ్యక్తుల పైన పాపం ఒపీనియన్ అనేది మనది, అంటే ఎప్పుడు ఒకే ఒపీనియన్ ఉండద్దు అనేది నా అభిప్రాయం. అంటే ఎప్పుడు ప్రతిసారి ఆ వ్యక్తి అంత తోడే అనేది ఉండద్దు. పాపం ఆయన లోపల కూడా మార్పు వస్తుంది కదా, ఆయన కూడా ఒక మనిషే కదా, నీలాగా ఆయన ఎందుకు మారద్దు, మారుతాడు కదా. ఆమె ఎప్పుడు అట్లనే చెడ్డ విషయాలు చెప్తుంది అనేది ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు అత్తమ్మ ఆమె ఏమని చెప్పింది, మీ అత్తమ్మ చాలా మంచిదని చెప్పింది. కానీ ఈమె ఈమెకి ఆమె పట్ల ఎట్లా ఒపీనియన్ ఉంది, ఎప్పుడు కూడా చెడ్డ విషయాలే చెప్తుంది అనే ఒపీనియన్లో చెప్పింది, నమ్మకు అన్నది. కానీ ఇప్పుడు ఆమె మంచి చెప్పింది, కానీ ఈమె అంటే మంచి కూడా నమ్మకుండా అక్కడ పరిస్థితి అయిపోతుంది అన్నట్టు. అప్పుడు కోడలు ఏమర్థం చేసుకోవాలి, ఆమె మాటలు నమ్మకంటే మరి ఆమె మంచి అత్తమ్మ అని చెప్పినప్పుడు మరి నేను నమ్మాలనద్దా అనే సందేహం కూడా కలుగుతుంది కదా. కాబట్టి ఫ్రెండ్స్, మనం ప్రతి మనిషిలో మంచిని చూద్దాం. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మిస్టేక్స్ అనేటివి సహజం. ఏదైనా కూడా మిస్టేక్స్ ప్రతి ఒక్కరం చేసినాం. చిన్నప్పుడు నడిచేటప్పుడు మిస్టేక్స్ చేసినాం, సైకిల్ తొక్కేటప్పుడు మిస్టేక్స్ చేసినాం, చదివేటప్పుడు మిస్టేక్స్ చేసినాం, తర్వాత పర్ఫెక్ట్ అయిపోయినాం. సో ప్రతి మనిషిలో మిస్టేక్స్ అనేటివి ఉంటాయి. సో వారి పట్ల మంచిని చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. ఈరోజు వసంత పంచమి. సో స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఈరోజు కంపల్సరీ మీరు ఒక టెన్ మినిట్స్ పెట్టుకోండి అలారం. నేను పది నిమిషాలు నడుస్తుంది ఈరోజు, రేపు ఒక ఐదు నిమిషాలు ఫిఫ్టీన్ మినిట్స్, ఇంకో రేపు ఒక ఐదు నిమిషాలు ట్వంటీ మినిట్స్, ఇట్లా ఒక ఫ్రెండ్స్ మీకు వీలైనంతగా అటు ఇటు మీ ఇంటిలోనే అడుగులు వేసినా సరిపోతుంది, లేకపోతే మీకు వీలైతే ఆట స్థలం ప్లే గ్రౌండ్కి పోయినా సరిపోతుంది, గ్రౌండ్. సో ఎక్కడైనా మీరు ఎక్కడ ఉన్నారనేది ముఖ్యం కాదు, వాకింగ్ చేస్తున్నారా లేదనేది ముఖ్యం. సో అందరూ వాకింగ్ చేద్దాం ఫ్రెండ్స్. సమయం అనేది మన జీవనంలో మళ్ళీ రాదు. మనము మన శరీరానికి ఖచ్చితంగా ప్రతిరోజు కొంత సమయాన్ని వాకింగ్ రూపంలో ఇద్దాం. మన జీవనంలో ఆనందంగా జీవిద్దాం ఫ్రెండ్స్. మన కోసం మనం వాకింగ్ చేసుకుందాం. నవ్వడం ఒక యోగా. జోక్ ఎట్లుంది ఫ్రెండ్స్ చెప్పండి. సుమారు ఇరవై ఒక్క గౌరవనీయులైన మిత్రులు చూస్తున్నారు. జోక్ ఎట్లుంది ఫ్రెండ్స్? మీకు మంచిగా అనిపిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే నా యొక్క ఫీడ్బ్యాక్ కూడా, మరి జోక్ అనేది నవ్వు మీకు నవ్వు తెప్పిస్తుందో లేదో అనేది కూడా నాకు తెలుసు తెలవాలి ఫ్రెండ్స్. అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతోనే జోక్స్ మేము ముందుకు తెస్తున్నాను ఫ్రెండ్స్. కామెంట్ ఎవరు చేస్తలేరు ఫ్రెండ్స్. మీకు జోక్ నచ్చితే చేస్తానని, లేకపోతే నో అని పెట్టండి ఫ్రెండ్స్. ఏం కాదు, పర్వాలేదు, నేనేమనుకోను. I don't think about that. నేను మీ కామెంట్ పట్ల ఎటువంటి అంటే ఏమనుకోను. సో పెట్టండి ఫ్రెండ్స్. అందరు వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. మీరు మనస్సాక్షిగా అనుకోండి ఫ్రెండ్స్, నేను వాకింగ్ చేశానా లేనా ఈరోజు. సో మరొకసారి మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు చెప్తూ ఈరోజు వాకింగ్ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎవరైతే చేస్తలేరు. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.